UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi guys, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. అసలు ప్రెసెంట్ మన సోషల్ మీడియాలో ట్రెండింగ్ అయ్యే టాపిక్ ఏది ఉంది అంటే మన ఆస్ట్రాలజర్ వేణుస్వామి అండ్ వాళ్ళ భార్య శ్రీవాణి పెట్టిన వీడియో, మమ్మల్ని రక్షించండి మహాప్రభు అంటూ పెట్టిన ఒక వీడియో ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. దాని గురించే చర్చించుకుంటున్నారు. అసలు వాళ్ళకి వచ్చిన ఆపద ఏంటి అండ్ TV5 మూర్తికి ఉన్న సంబంధం ఏంటి అండ్ దానిలో చాలా మంది జర్నలిస్టుల పేర్లు కూడా వస్తున్నాయి. వీటన్నిటి గురించి డీటెయిల్స్ తెలియాలంటే మనతో పాటు మన Hit TV chief editor Nagendra Kumar గారు ఉన్నారు. వారిని అడిగితే తెలుస్తుంది. అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సార్, అసలు ఏం జరుగుతుంది సార్? అసలు ఆ వీడియో త్రూ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎవరిని బెదిరించాలనుకుంటున్నారు? మీడియాని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నారు ఇందులో?
మీడియాని ఇన్వాల్వ్ చేయడం అంటే దీనికి ఒక కారణం ఏంటంటే, అసలు వేణుస్వామి గారి తాలూకా ప్రాసెస్ ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుందంటే, ఎప్పుడు పబ్లిక్ నుంచి ఒక అబ్జెక్షన్స్ రేజ్ అయినట్టుగా, పబ్లిక్ నుంచి ఒక వ్యతిరేకత వెల్లువెత్తినట్టుగా, పెల్లుబికినట్టుగా ఉంటాయి ఆయన కార్యక్రమాలు నార్మల్గా.
అవును.
అది ఎప్పటి నుంచో ఉంది, ఇవాళ కాదు. ఆయన ప్రభాస్కి మళ్ళీ హిట్ రాదని చెప్పడం కానీ, లేకపోతే ఏదో వాళ్ళ సంసారాలు ఇలాగైపోతాయి, వీళ్ళ కాపురాలు ఇలాగైపోతాయని చెప్పి ఆయన స్వచ్ఛందంగా ఎవరు అడిగినవి కావు.
రైట్ రైట్ రైట్. అవును.
ఆయన అంతటా ఆయన వీడియోలు చేసి పెట్టేసి ఒక రకమైన గందరగోళం, ఒక రకమైన అన్రెస్ట్ క్రియేట్ చేసేసి అభిమానులకి కానీ, ఇప్పుడు ప్రభాస్కి ఇంకా హిట్టే రాదని చెప్తే ప్రభాస్ అభిమానులు ఎంత గందరగోళానికి లోనై ఉంటారు, ఎంత ఆగ్రహం చెంది ఉంటారు.
రాదని చెప్పారు. అవును, కరెక్ట్. అవును.
ఇలాంటివన్నీ చేయడం ఆయనకి మొదటి నుంచి ఆయన పరిపాటి. ఆయన మరి దాన్ని ఏ విధంగా దాన్ని అడాప్ట్ చేసుకుని దాన్ని ఎందుకు అట్లాగా కల్టివేట్ చేసుకున్నారో ఆయనే చెప్పాలి, మనకు తెలీదు. నాకు నార్మల్గా ఆస్ట్రాలజర్స్ చేసే పని కాదు అది.
కరెక్ట్. అవును.
ఇప్పుడు నీకు కష్టం వచ్చింది, లేకపోతే నువ్వు ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నావు, నువ్వు లేదా ఏదో ఒక టెస్ట్ ఆఫ్ టైంని ఫేస్ చేస్తున్నావు, అప్పుడు నార్మల్గా ఏదో ఎవరి నమ్మకాల ప్రకారం వాళ్ళు ఆస్ట్రాలజర్స్ దగ్గరికి వెళ్తారు, ఏదో వాళ్ళు చెప్పిన పరిహారాలు లేకపోతే ఉంగరాలు బొంగరాలు ఏవో పెట్టుకుని వెళ్ళిపోతారు ఇన్ జనరల్గా. బట్ ఈయన అలా కాదు, మనుషుల్ని బెదరగొడతాడనమాట. ఆ వీడియోల ద్వారా బెదరగొట్టి అదరగొట్టి చెదరగొడతాడు. ఎందుకంటే అది పబ్లిక్ అటెన్షన్ గెయిన్ చేయడం, public attention grab చేయడం.
Right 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 right.
అలాగే చిరంజీవి గారికి మనోరాలు క్లీంకార పుట్టగానే వెంటనే, అసలు నార్మల్గా చిన్నపిల్లలు పుట్టగానే జన్మపత్రిక రాయిస్తారు సంప్రదాయం ప్రకారం, ఎక్కడ ఏ ప్రాంతంలోనైనా మన దేశంలో ఎక్కడైనా.
పుట్టినప్పుడు. కరెక్ట్.
కానీ దాని మీద ఎనాలిసిస్లు దాన్ని కూడా చెప్పించరు, ఏదో పంతులు గారు పసుపు బొట్లు పెట్టి రాసి ఇచ్చేస్తారు, అయిపోతుంది. కానీ ఈయన వెంటనే క్లీంకార పుట్టగానే <clears throat> okay పాజిటివ్గానే చెప్పాడు, మనం కాదంటలేదు, కానీ నిన్ను ఎవరు అడిగారు, క్లింకార్ గురించి అని, క్లింకార్ గురించి చెప్పమని సోషల్ మీడియాలో చెప్పమని నిన్ను ఎవరు అడిగారు?
అదే కదా పాయింట్. సో మీరు అన్నట్టు జనాల అటెన్షన్ గ్రాప్ చేసుకోవడానికి ముందు నుంచి ఉన్నాడు. కరెక్ట్. శోభితాని మొన్న ఈ మధ్య ఎంగేజ్మెంట్ అయిన శోభితాని వదలలేదు, సమంతాని వదలలేదు, ఉపాసనాని వదలలేదు, ఎవరిని వదలలేదు సార్ మీరు అన్నట్టు.
ఎవరిని అదేదో శ్రీశ్రీ గారు చెప్పినట్టు కాదేది కవితకు అనర్హం అని, వేణుస్వామి గారికి ఎవ్వరూ అనర్హం కాదు, అతీతం కాదు.
అవును.
ఆయన అందరి మీద ఆయన స్వచ్ఛందంగా ఆయన Own creation, own right లాగా అయితే వాళ్ళ ప్రైవసీస్ ఉంటాయి అందులో.
Own creation.
శోభిత అమ్మాయి ధూళిపాల అండ్ నాగ చైతన్యకి ఎంగేజ్మెంట్ జరిగింది.
అవును అవును.
ఇంకే పెళ్ళే కాల వెంటనే దాని మీద ఒక వీడియో చేసేసి వాళ్ళు ఏదో విడిపోతారు, వాళ్ళ మధ్యలో కలహాలు వచ్చేస్తాయి, వాళ్ళ అంతర్యుద్ధాలు వచ్చేస్తాయి, దేశాలకి దేశాలకి వాళ్ళ వల్ల యుద్ధాలు వచ్చి ఏదో ఇంత రేంజ్లో నిన్ను అడిగితే పోనీ వాళ్ళు వచ్చి మా జాతకాలు చూడవయ్యా బాబు నువ్వు అని చెప్పి అడిగితే పోనీ నువ్వు చెప్పచ్చు, దానికేం సంబంధం లే ఆయన చెప్పాడు.
కరెక్ట్.
చెప్పిన తర్వాత ఏమైందంటే ఒక మీడియా తరఫున ఒక రకమైన what you call ఒక రెవల్యూషన్ లాగా వచ్చింది. ఎందుకంటే ఆయన ఎప్పటి నుంచో చూస్తున్నారు. మొన్న కూడా వైఎస్ఆర్సీపీ గెలిచేస్తుందని, అసలు చంద్రబాబు సోదులో లేకుండా పోతాడని, పవన్ కళ్యాణ్
చాలా వైరల్ అయిన వీడియో ఇది నుంచి చెప్పుకోవచ్చు. ఈ 2024 ఆస్ట్రాలజర్ వేణుస్వామికి కలిసి రాలేదు అని ఆయనకే తెలియక ఉండడం కరెక్టేనంటారా? అందరికీ చెప్పే ఒక ఆస్ట్రాలజర్ ఆయన గురించి ఆయన తెలుసుకోలేకపోయాడు.
బ్రహ్మాండమైన పాయింట్ రేస్ చేసేవారు ఈయన. ఎందుకంటే ఆయన జాతకం ఆయన చూసుకోవట్లేదు. ఈ 2024లో ఆయన గ్రహాలు ఏవో చాలా గట్టిగా దెబ్బతిన్నాయి, ఆయన అనుగ్రహించట్లేదు. ఎందుకంటే మొన్నటి వరకు ఆయన ఏదో సామెత అంటారే, పెట్రోల్ అయి కాలింది, ఆయన దీపం ఏ వెలిగింది అని అంటుంటారు చూడు మన ఊళ్ళల్లో, పల్లెటూళ్ళల్లో.
అవును అవును.
అలాగే అయింది, దీపం వెలిగింది మొన్నటి వరకు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్లో ఓడిపోయారో వెంటనే ఈయన జాతకం మారిపోయింది, ముందు వాళ్ళ జాతకం పక్కన పెట్టి.
కరెక్ట్. అవును,
ఎందుకంటే విపరీతమైన ట్రోలింగ్కి గురయ్యాడు.
గురయ్యారు.
అండ్ తర్వాత మళ్ళీ తనే వచ్చి క్షమాపణలు చెప్పుకుంటూ ఒక వీడియో మళ్ళీ రిలీజ్ చేశాడు.
క్షమాపణ. అవును సార్.
చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఏదో తోక వంకర అంటారే దానిలాగా మళ్ళీ వెంటనే నాగ చైతన్య, మొన్నటి వరకు Naga Chaitanya had a very troublesome time.
Yes yes.
Wife and హస్బెండ్లకి ఏవో ప్రాబ్లమ్స్ వచ్చాయి, వాళ్ళు దాన్ని సార్ట్అవుట్ చేసుకున్నారు ఏదో పబ్లిక్గానే, మళ్ళీ ప్రైవేట్గా ఎవరికి తెలియకుండా ఏదో చేశారు అనేది లేదు, అన్నీ పబ్లిక్గానే జరిగినాయి, మనందరికీ మీడియా అందరికీ తెలుసు.
కరెక్ట్. తెలుసు.
మళ్ళీ వాళ్ళు ఏదో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి అమ్మాయి శోభిత, నాగ చైతన్య మ్యారేజ్ అండ్ నాగార్జున గారు కూడా ట్వీట్ చేశారు, ఫోటో పెట్టారు, ఇవన్నీ జరిగాయి. నిన్ను ఎవడడిగాడయ్యా అసలు? పిలవని పేరెంటానికి వచ్చినట్టుగా నిన్ను అడగకుండా చేస్తే వీళ్ళందరికీ కోపం వచ్చింది.
అవును.
మీడియాకి అభిమానుల ద్వారా ఎన్నో రిక్వెస్ట్లు వచ్చాయి. అండ్ ఎప్పటి నుంచో మాకు చెప్తూనే ఉన్నారు, అదేంటి మీరు వేణుస్వామికి చెప్పరా, సిటీలోనే ఉంటారు కదా, మీడియాలో ఉన్నవాళ్ళు మీరు ఒకసారి ఆయనకి ఎందుకు మీరు వార్నింగ్ ఇవ్వరు ఇలాగంటే, మేమెవరు అయ్యా వార్నింగ్ ఇచ్చేది, ఆయన ప్రొఫెషనల్గా ఆయన ఏదో ప్రొసీడ్ చెప్పుకుంటున్నాడు, సరే, మంచి చెడు ఆయనే గ్రహిస్తాడు, లేకపోతే ఆయనే తెలుసుకుంటాడు, నేర్చుకుంటాడని.
<laughs> ఓ చెప్పుకుంటూ వచ్చారు. అండ్ ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే సార్, ఈ నాగచైతన్య శోభితకి ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ అయిందో వీణా గారు మళ్ళీ ఒక వీడియో చేయడం, నాకు మీ నుంచి ఒక గిఫ్ట్ కావాలి. అసలు ఈ మీడియా మిత్రులు ఎందుకు ఇలాంటి ఆస్ట్రాలజర్ని ఎందుకు ఒప్పుకుంటున్నారు? మీరు కదా వీళ్ళకి వంత పాడింది, మీరు కదా వెళ్ళి తీసుకెళ్ళి కెమెరాలు పెట్టి చెప్పండి సార్ అన్నది, మళ్ళీ ఇప్పుడు మీరు ఇట్లా చేస్తున్నారు ఏంటని ఆవిడ క్వశ్చన్ అడిగింది. ఆవిడ వాళ్ళ ఆవిడే రెండు వైపులు మాట్లాడుతున్నారు, ఎవరి మాటలు నమ్మాలో అర్థం కావట్లేదు ఇక్కడ.
ఇప్పుడు లేదు లేదు, వాళ్ళు బాగా ఆరితేరిపోయి ఉన్నారు. ఒక ఇష్యూని ఒక 10 యాంగిల్స్లో వాళ్ళు హ్యాండిల్ చేసేంత ఒక నేర్పరితనం
అంటే ఈయన నెగిటివిటీని ఈవిడ పాజిటివ్ గా చేద్దామని ట్రై చేస్తుందంటారా?
ట్రై చేస్తున్నది ఆవిడ. ఎందుకంటే వైఫ్ లేడీ వచ్చి బయటికి మాట్లాడితే ఇప్పుడు దానికి కొంత సింపతి కానీ, లేకపోతే అరే ఆడది వచ్చి బయటకు వచ్చి మహిళ వచ్చి మాట్లాడుతున్నదని ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, బయట ఓకే,
సో వాళ్ళు దాన్ని కూడా వదిలిపెట్టలే, ఆ అవకాశాన్ని కూడా వాళ్ళు దాన్ని వినియోగించుకోవడానికే మ్యాక్సిమం ట్రై చేశారు.
అవును, అర్థమైపోయింది సార్, అందరికీ అర్థమైపోయింది. ఆడపిల్లల్ని ఎన్ని మాటలు అన్నారో వేణుస్వామి గారు అందరికీ అర్థమైపోయింది. ఇప్పుడు మీ వరకు వచ్చేసరికి మీరు ఆడపిల్లని చెప్పి మేము ఇచ్చేయాలా, మీ నాటకాలు ఆపేయండి అని జనాలు అంటున్నారు.
ఇప్పుడు జనాల నుంచి వచ్చిన ఆగ్రహమే ఇదంతా. మీడియా అన్నది ఎప్పుడు కూడా ఏంటంటే మౌత్ పీస్ లాంటిది.
కరెక్ట్,
ఇది పబ్లిక్ తాలూకా ఇమోషన్ని క్యారీ చేసే ఒక మౌత్ పీస్ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ మీడియా అవుతుంది.
కరెక్ట్,
సో మీడియా మిత్రులందరూ కలిపి కమిషనర్ గారికి దాని మీద సంబంధించిన లెటర్ ఇవ్వడం, ఆవిడేదో రియాక్ట్ అయ్యి దాని మీద యాక్షన్ లాగా ప్రొసీడ్ అవ్వడం జరిగింది.
యాక్షన్ తీసుకోవడం.
జరిగిన తర్వాత ఈలోగా గబుక్కొని ఆయన మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసి, ఇది మాది, ఇదే మా మరణ వాంగ్మూలం, ఇది అది అందరికీ చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ చూశారు ఆ వీడియో.
అదే కదా,
మరి ఎన్ని లక్షలు వ్యూస్ వచ్చాయో నేనైతే అబ్జర్వ్ చేయలేదు కానీ, బట్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి మాట్లాడడం, తర్వాత అది కూడా ఎలాగా పోనీ వాళ్ళకి మేము ఇలా జరిగింది పొరపాటు, మాకు ప్రాబ్లం వచ్చిందని కాదు, ఆయన మూర్తి గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, పొలిటికల్ జర్నలిస్ట్గా తనకంటూ ఒక ప్రత్యేకత, ఒక ఇమేజ్, ఒక ఒరవడి ఉన్న జర్నలిస్టు, ఇన్ని సంవత్సరాలు ఇన్ని డికేట్స్గా.
కదా, అవును. ఇమేజ్ని, అవును, ఉన్నది, ఎస్ కరెక్ట్, అవును,
సో ఆయన మీద ఏం పెట్టారు, 5 కోట్లు ఇమ్మని డిమాండ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మనిషి ఎవరో వీడి మనిషితో మాట్లాడారని మళ్ళీ అదొక వీడియో క్రియేట్ అయింది.
అవును, ఆడియో క్లిప్ ఏదో బయటకు వచ్చింది కదా.
అమర్ అని అతను, రైట్,
రైట్, మధ్య మీడియేటర్ ఎవరు, అమర్.
అమర్ ఈయన తాలూకా
అమర్ గారు, ప్రేమ గారు, వీళ్ళు చాలా ఒక 5-6 మెంబర్స్ ని ఒక పేర్లు అయితే తీశారు సార్ ఈ వీడియోలో అయితే.
వాళ్ళకి అంటే వాళ్ళకి అప్పటికప్పుడు స్ఫురించిన పేర్లు ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడారు.
అవును,
మాట్లాడితే ఇప్పుడు అది ఎలా జరిగిందంటే, ఏదో మొత్తం వాళ్ళ తలకే చుట్టుకున్నట్టు అయింది. ఇప్పుడు అలా మాట్లాడితే ఎవరైనా ఒక పబ్లిక్లో కూడా ఒక రకమైన ఒక ఫియర్, ఫోబియా డెవలప్ అవుతుంది కదా, ఇది మాది మరణ వాంగ్మూలం, మేము చచ్చిపోతాం, ఇదే అది అని చెప్పి మాట్లాడితే పబ్లిక్ ఆల్సో గెట్ పెర్టర్బ్డ్, అరే ఏంటి ఇలా జరుగుతున్నది అన్న ఒక ఫీలింగ్ బాగా డెవలప్ అయ్యి మూర్తి గారి మీదకి అది బౌన్స్ అయ్యి, ఇప్పుడు గబుక్కుమని ఎవరైనా అలాంటి స్టేచర్లో ఉన్న మనిషి, లేకపోతే అలాంటి ఒక పాపులారిటీ ఉన్న ఒక జర్నలిస్టు, తెల్ల రాత్రి అయితే సాయంత్రం అయితే ఆయన TV5లో
అవును, ఇదే లాస్ట్. అవును, రైట్. అసలు నాకు అర్థం
.